ఈ మధ్యన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొత్త నినాదం స్టార్ట్ చేసింది. ఏం చేస్తున్నారు అంటే నిరుద్యోగ యువత రెచ్చగొడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇక మీకు ఉద్యోగాలు రావు, మీకు ఎలాంటి ఎంప్లాయ్మెంట్ ఉండదని చెప్పేసి రెచ్చగొట్టి రాజకీయం చేస్తున్నారు. అరే నాయన, గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎన్ని వేల ఉద్యోగాలు వచ్చినాయా? సిగ్గుండాలేమన్నా? ఒక డిఎస్సి నోటిఫికేషన్ లేదు, ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ లేదు, ఒక గ్రూప్ టూ నోటిఫికేషన్ లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సంవత్సరం లోపే టెట్ నోటిఫికేషన్ వచ్చింది, పన్నెండు వేల టీచర్ ఉద్యోగాలు ఇచ్చింది, నియామకాలు అయినాయి, మళ్ళీ టెట్ రాబోతుంది, మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యము, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యం. అది చరిత్ర తెలుసుకోండి. రెండు వేల ఎనిమిది రెండు వేల ఏడవ సంవత్సరంలో కనీ విని ఎరగని రీతిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యాభై ఎనిమిది వేల టీచర్ ఉద్యోగాలు పడ్డాయి. తెలంగాణ రాష్ట్రం ఫామ్ అయింది. నిరుద్యోగుల శవాల మీదకి వెళ్ళి నడుచుకుంటూ పదవులు పొందిరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఏం చేసిరు బీఆర్ఎస్ పార్టీ అధికారులకు వచ్చిన తర్వాత? గతంలో వైఎస్ఆర్ రాజ వైఎస్ రాజశేఖర గారు ఉన్నప్పుడు మాత్రమే టీచర్ ఉద్యోగాలు వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. ఉద్యోగాలు రావాలన్నా, సంక్షేమ పథకాలు పేదలకి అందాలన్నా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యం. ఇది నిజం.